Praise Lord friends. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేస్తూ ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నిన్ను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేసి ఉన్నాడు. నిజంగా మనం ఎక్కడికైనా బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే రాత్రిపూట ఆకాశం వైపు చూసినప్పుడు కానీ ఆ కనపడే నక్షత్రాలు విస్తారంగా కనిపిస్తాయి. సముద్ర తీరమందలి ఇసుక ఆ రేణువులు కూడా విస్తారంగా మనకి కనిపిస్తాయి. మన దేవుడు ఒక మనిషిని ఆశీర్వదిస్తే విస్తారమైన ఆశీర్వాదాలతో నింపే దేవుడు అండి. నిశ్చయముగా ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలోకి వచ్చేసరికి అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించడని వాగ్దానం సెలవిస్తుంది. ఆమేన్. విశ్వాసులకు తండ్రి అయిపోయి ఉన్నాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నీ పరిస్థితుల్లో, నీకున్న ఇబ్బందిలో ఎప్పుడైనా సరే జ్ఞాపకం తెచ్చుకో, వాగ్దానం చేసిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఖచ్చితంగా నీ పక్షముగా ఆ వాగ్దానాన్ని స్థిరపరిచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడని జ్ఞాపకం తెచ్చుకో. ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. నీ గమ్యానికి నిన్ను దేవుడు చేరుస్తాడు. ఆమేన్. Praise God.